Hello traders, welcome back to Trading Wisdom Telugu channel. Good afternoon all. So ఈరోజు కూడా ఒక మంచి వీడియో మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది కూడా ఒక మంచి నాలెడ్జ్ వీడియో అవుతుంది. సో ట్రేడర్స్, ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే ఈ Trading Wisdom తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నిజంగా చెప్పాలంటే లాస్ట్ వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ చాలా బాగుంది. ఎందుకంటే వన్ ఎయిటీ టూ వ్యూస్, నాకు నాకు తెలిసి నా వీడియోకి హైయెస్ట్ వ్యూస్ వచ్చిన వీడియో ఇదే, వన్ ఎయిటీ టూ వ్యూస్. నిజంగా మీ యొక్క సపోర్ట్కి చాలా చాలా thanks. So traders, late చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పొజిషన్ చూపించేస్తాను. ఈరోజు తీసుకున్న ట్రేడ్ పొజిషన్స్ వచ్చేసరికి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈరోజు తీసుకున్న ట్రేడ్ వచ్చేసరికి యాక్సిస్ బ్యాంక్లో తీసుకున్న. ఈ యాక్సిస్ బ్యాంక్లో నేను ఎయిట్ సెవెంటీ సెవెన్ రూపీస్ అనేది నేను గెయిన్ చేసుకున్నాను. సో దాని తర్వాత వచ్చేసరికి నేను తీసుకున్న ట్రేడ్ ఒకటి లాస్ ట్రేడ్, ఒకటి ఇంకోటి వచ్చేసరికి ప్రాఫిట్ ట్రేడ్. అది కూడా నేను ఇక్కడ చూపిస్తాను. లాస్ట్ ట్రేడ్ వచ్చేసరికి మనకి జీల్ లిమ్ ఎంటర్టైన్మెంట్ లిమిటెడ్, సో అలాగే లారస్ ల్యాబ్స్, ఈ రెండు, అదొక లారస్ ల్యాబ్స్ అనేది ప్రాఫిట్, నెక్స్ట్ ఈ జీల్ అనేది మనకి loss trade. First of all మీరు అనొచ్చు బ్రదర్ ఎందుకు లాస్ చూపిస్తానంటే, సో ట్రేడర్స్ ఆ లాస్ అయినా గెయిన్ అయినా సరే లాస్ నుంచి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు. అలాగే ప్రాఫిట్ వచ్చిన తర్వాత కూడా చాలా నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఈ లాస్ నుంచి మనం ఇంకా చాలా నేర్చుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లాస్ గురించి మాట్లాడతాను. సో ఈరోజు చేసిన మిస్టేక్ ఏంటి, సో ఆ మిస్టేక్ చేయకుండా మనం నెక్స్ట్ ఇంకో ట్రేడింగ్ సెటప్ అనేది ఎలా చేసుకోవచ్చో మనం మాట్లాడుకుందాం. సో ట్రేడర్స్, ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ స్టాక్స్ సెలెక్ట్ చేయడానికి ఈ ఏ స్టాక్స్ చూసినా సరే నేను ఇది సెల్ ట్రేడ్, ఇది సెల్ ట్రేడ్. నెక్స్ట్ నేను తీసుకున్న ఇక్కడ నేను తీసుకున్నాను కదా ఈ యాక్సిస్ బ్యాంక్లో కూడా నేను తీసుకున్నది కూడా నేను సెల్ ట్రేడే తీసుకున్నాను. సో ఎందుకు మార్కెట్లో నేను బేరిష్ సైడ్ ఉన్నాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రీజన్ గురించి మాట్లాడతాను. సో నేను సేమ్ కాన్సెప్ట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా వాడతాను. సో మార్కెట్ ఈరోజు ఓపెన్ ఒకసారి మార్కెట్ సినారియో ఈ కాన్సెప్ట్ అని హోమ్ పేజ్లోని మొత్తం మార్కెట్ సినారియో అనేది చూపిస్తుంది. సో నేను బేరిష్ సైడ్ ఉండటానికి కారణం అనేది ఈరోజు ఒక స్టాక్స్ బిల్టప్ బ్రెత్ అనమాట. సో ఈ బిల్టప్ బ్రెత్ వచ్చేసరికి చూడండి, ఇక్కడ మార్కెట్ ఈ యొక్క రెడ్ కలర్ జోన్ అనేది బేరిష్గా ఉన్న స్టాక్స్, గ్రీన్ కలర్ జోన్లో ఉన్నవి బులిష్గా ఉన్న స్టాక్స్, ఈ యొక్క బ్లూ కలర్లో ఉన్నది వచ్చి లాంగ్స్ అన్వైండింగ్ అవుతున్నాయి, ఈ యొక్క ఎల్లో కలర్లో ఉన్నాయి షార్ట్ కవరింగ్ అవుతున్న స్టాక్స్. మ్యాక్సిమం పోర్షన్ అనేది ఏది కవర్ చేసింది, ఈ రెడ్ కలర్లో ఉన్నదే కవర్ చేసింది. అంటే మార్కెట్ అనేది బేరిష్. సో ఇది విధంగా కాకపోయినా సరే సెక్టర్ అనాలిసిస్లో కూడా చేసుకోవచ్చు. మనకి సిక్స్టీన్ సెక్టర్స్లో లెవెన్ సెక్టర్స్ బేరిష్గా ఉన్నాయి, ఓన్లీ ఫైవ్ సెక్టర్సే బులిష్గా ఉన్నాయి. అందులో ఏ సెక్టర్ మనకి బేరిష్గా ఉంది? Power sector, cap goods, I T sector, next F M C G, next cement. బులిష్గా ఉన్న సెక్టర్ పీవీటీవీ, ఇది బులిష్గా ఉన్న సెక్టర్స్, అలాగే ఇది బేరిష్గా ఉన్న సెక్టర్స్. సో ఈ విధంగా నేను అలా చేసుకున్నాను. సో మార్కెట్ అనేది ఈరోజు బేరిష్గా ఉండబోద్ది అని చెప్పేసి నాకు ఫస్ట్ ఒక క్లియర్ కట్ ఐడియా వచ్చింది. సో నేను బేరిష్ స్టాక్ సెలెక్ట్ చేశాను. ఆ బేరిష్ స్టాక్స్ సెలెక్ట్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సేమ్ ప్రైస్ ఓఏ గెయినర్స్లోకి వెళ్ళిపోతాను. ప్రైస్ ఓఏ గెయినర్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ప్రైస్ ఓఎస్ గెయినర్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనం బులిష్గా స్టాక్స్ అనేది ఎలా సెలెక్ట్ చేసుకుంటాం? ప్రైస్ పెరుగుతూ ఉండాలి, దాంతోపాటు ఓఈ టూ పెరుగుతూ ఉండాలి. కానీ బేరిష్గా ఉన్న స్టాక్స్ సెలెక్ట్ చేస్తాం, ప్రైస్ అనేది కిందకి పడుతూ ఉండాలి, నెక్స్ట్ కానీ ఓఏ మాత్రం పైకి వెళ్ళాలి. దీనికి రివర్స్లో ఉంటుంది, ఓఏ దీని పైకి వెళ్తుంటుంది. సో దాన్ని బట్టి బులిష్గా ఉన్న స్టాక్స్కి మనము బులిష్గా ఉన్న స్టాక్స్కి మనకి ప్రైస్ పెరగాలి, ఓఏ పెరగాలి. కానీ బేరిష్గా ఉన్న స్టాక్స్కి మాత్రం మనకి ఏం చేయాలి, ప్రైస్ అనేది తగ్గాలి, ఓఏ పెరగాలి. అప్పుడు మనం ఇది బేరిష్ స్టాక్స్ అంటాం. సో దీన్నే మనం లాంగ్ బిల్డప్ అంటాం, దీన్నే మనం షార్ట్ బిల్డప్ అంటాం. ఈ సినారియో గురించి మీరు తెలుసుకోండి. సో నేను ఇక్కడ ప్రైస్ లోజర్స్ని నేను ఫిల్టర్ చేసుకున్నాను. ఇక్కడ ఏదైతే ప్రైస్ లోజ్ అవుతుందో హైయెస్ట్ ప్రైస్, ఇక్కడ ఏదైతే ఓఏ ఇంక్రీజ్ అవుతుందో అక్కడి నుంచి స్టాక్ సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే నేను సెక్టర్ అనాలిసిస్లో కూడా నేను బేరిష్లో ఉన్నాను. అలాగే నాకు మొత్తం స్టాక్స్ బ్రెత్లో కూడా బిల్టప్ బ్రెత్లో కూడా నాకు బేరిష్ కనిపించింది. సో బేరిష్ స్టాక్స్ సెలెక్ట్ చేసుకున్నాను. So first of all loss వచ్చిన మనం ఒక జీ లిమిటెడ్ గురించి మాట్లాడదాం. మార్కెట్ అనేది ఇక్కడ ఒక ప్యాటర్న్ అనేది ఫామ్ చేసింది. ఏంటి అంటే ఇక్కడ నుంచి కింద పడింది, మళ్ళీ పైకి ఈ లైన్ రెసిస్టెన్స్ తీసుకుంది, మళ్ళీ మార్కెట్ ఇక్కడికి వచ్చింది, ఇది బ్రేక్ అయింది, మళ్ళీ మార్కెట్ ఇదే సపోర్ట్కి వచ్చింది, ఇది రెసిస్టెన్స్ తీసుకుంది, ఇది బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ ఇది రెసిస్టెన్స్ తీసుకుంది, ఇక్కడ సపోర్ట్ తీసుకుంది. అది ఇప్పుడు సపోర్ట్ బ్రేక్ అయింది. ఇది తర్వాత మాట్లాడతాను. మనం మార్నింగ్ తీసుకుంటే డైలీ టైం ఫ్రేమ్లో two hundred sixty six point seven zero అనేది మనకి రెసిస్టెన్స్. అదే లోవర్ టైం ఫ్రేమ్లో మనకి ఈ టూ ఫిఫ్టీ ఎయిట్ నుంచి బ్లాక్ జోన్ ఉంది కదా, ఈ టూ ఫిఫ్టీ ఎయిట్ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఇది ఒక సపోర్ట్ జోన్. మార్కెట్ అనేది two sixty six point seven zero అనేది క్రాస్ అవ్వదు. సో నేనేం చేశానంటే కొంచెం బఫర్ ఉపయోగించి నేను ఇక్కడ స్టాప్ లాస్ పెట్టాను. నేను ఎంట్రీ అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. ఓపెన్ చేసిన తర్వాత మార్కెట్ ఫైవ్ మినిట్స్కి వెళ్ళిపోదాం. మార్కెట్ ఫైవ్ మినిట్స్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఈరోజు సెల్ ట్రేడ్ తీసుకున్నాను కదా. సెల్ ట్రేడ్ తీసుకున్న తర్వాత యాక్చువల్గా నేను సెల్ ట్రేడ్ ఎక్కడ తీసుకున్నానంటే ఇక్కడ నిన్న ఒక హై బ్రేక్ అయింది కదా అని చెప్పేసి ఇక్కడ సెల్ ట్రేడ్ తీసుకున్నాను. Market two sixty six point seven zero కదా, నా స్టాప్ లాస్ అనేది దీని హై పెట్టుకుందాం. ఈ క్యాండిల్ హై ఎంత, two sixty seven point eight zero, two sixty seven point eight zero stop loss పెట్టుకున్నాను. సో వెంటనే మార్కెట్ అనేది మూమెంట్ ఇచ్చి ఇక్కడ నుంచి పైకి నా స్టాప్ లాస్ అనేది హిట్ అయింది. ఫస్ట్ నాకు స్టాప్ లాస్ హిట్ అయింది ట్రేడ్. సో నెక్స్ట్ దీన్ని నేను ట్రాక్ చేయలేదు, బట్ నేను మీకు చూపించడం కోసం వాచెస్లో యాడ్ చేశాను. సో ఈ విధంగా నాకు స్టాప్ లాస్ అనేది హిట్ అయింది. ఎందుకంటే నేను స్టాప్ లాస్ యాడ్ చేయకుండా ఉండవలసింది, బట్ నేను యాడ్ చేయాలి. ఎందుకంటే మనకి మార్కెట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాఫిట్ కోసం ఎంతైతే మనం వెయిట్ చేస్తామో స్టాప్ లాస్ కూడా పెట్టకపోతే చాలా లాస్ అనేది ఫేస్ చేస్తాం. ఎందుకంటే మనకి స్టాప్ లాస్ చాలా మంది మైండ్లో పెట్టుకుంటారు, ఎగ్జిట్ అవుతాం ఎగ్జిట్ అవుతాం. కానీ అలా పైకి వెళ్ళే కొందికి చాలా మంది యావరేజ్ చేసేస్తూ ఉంటారు. ఇలా యావరేజ్ ఎప్పుడు చేయదు ట్రేడర్స్. ఎందుకంటే ఇలా యావరేజ్ చేసే కొందుకు మీరు ఏం చేస్తారంటే మీరు లాస్ ఇంకా ఎక్కువ తెచ్చేసుకుంటున్నారు. ఎందుకంటే యావరేజ్ చేసుకుంటే క్వాంటిటీ పెరిగిపోద్ది, మీకు స్టాప్ లాస్ దగ్గరికి వచ్చేస్తుంటుంది. అప్పుడు మీకు ఒక చిన్న వన్ రూపీ వచ్చినా సరే ఈ క్వాంటిటీ వల్ల మీకు బిగ్ లాస్ కనిపిస్తుంది. సో అలా ఎప్పుడు చేయదు ట్రేడర్స్. సో నా స్టాప్ లాస్ ఎప్పుడైతే హిట్ అయిందో అక్కడ నుంచి మళ్ళీ ఫాలో అయింది కనిపించింది. సో మన అనాలిసిస్ తప్పు కాదు, బట్ స్టాప్ లాస్ హిట్ అయింది. మనం ఒక టెన్ ట్రేడ్ తీసుకుంటే అందులో కనీసం ఒక టూ స్టాప్ లాస్ ట్రేడ్ అయినా ఉంటాయి. సో నాకు కూడా అలాగే అనిపించింది ఈరోజు. సో స్టాప్ లాస్ హిట్ అయింది. బట్ మార్కెట్ అనేది నేను గెస్ చేసింది, నేను ప్రిడిక్ట్ చేసింది దాన్ని బట్టి మార్కెట్ అనేది సినార్ ఫామ్ అయింది. దీనికి హ్యాపీ. ఎందుకంటే మన యొక్క ట్రేడ్ కాన్ఫిడెన్స్ లెవెల్లో మనం చేసిన యాక్యురసీ అనేది ఎప్పుడు కరెక్ట్ అవుద్దంటే మనం చేసిన అనాలిసిస్ బట్టి కరెక్ట్ అవుతుంది. సో ఇది ఇలాగ నా స్టాప్ లాస్ అనేది హిట్ అయింది. సో నేను నెక్స్ట్ ఉన్న ప్రాఫిట్ ట్రేడ్ చూపిస్తాను మీకు. నెక్స్ట్ నేను వచ్చిన ప్రాఫిట్ ట్రేడ్ ఒకటి యాక్సిస్ బ్యాంక్ ఒకటి, ఇంకోటి ప్రాఫిట్ ట్రేడ్ అనేది Laurus Lab. First of all మీకు యాక్సిస్ బ్యాంక్ చూపించేస్తాను. యాక్సిస్ బ్యాంక్లో కూడా సెల్ ట్రేడే తీసుకున్నాను. యాక్సిస్ బ్యాంక్లో కూడా నేను సెల్ ట్రేడే తీసుకున్నాను. చూడండి, మార్కెట్ ఈ లెవెల్ రెసిస్టెన్స్గా ఫామ్ చేసింది. First resistance, second resistance, third resistance. Market అనేది ఇది రెసిస్టెన్స్ ఫామ్ చేసిన తర్వాత మార్కెట్ ఇక్కడ ఫాలో అయింది. దాని తర్వాత ఇక్కడ పైకి వెళ్ళి మరి మార్కెట్ ఇక్కడికి ఫాలో అయింది. దాని తర్వాత మార్కెట్ పైకి వెళ్తుందా, మళ్ళీ నెక్స్ట్ కిందకు వచ్చి ఇది బ్రేక్ అయినా అవ్వాలి, లేదంటే మళ్ళీ ఇక్కడికైనా వెళ్ళాలి. సో ఇది సినారియో నాకు అనిపించింది. సో ఇక్కడ వరకు బ్రేక్ అవ్వడం కోసం చాలా టైం పడుతుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇది ఇక్కడ సిక్స్త్ నుంచి ఫామ్ చేసుకుంటూ ఎయిత్కి వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోతుంది కాబట్టి సో ఇది మనం తీసుకోకూడదు. సో ఇది డైలీ టైంలో వన్ అవర్ టైంలో తీసిన support and resistance. So near బైలో ఉన్న సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అనేది నేను డ్రా చేశాను. సో నియర్ బైలో సపోర్ట్ నాకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో నాకు ఇది same first resistance, second resistance, ఇది బ్రేక్ అయిపోయింది, ఇదే సపోర్ట్ తీసుకుంది, దీనిపైన ఎలా సస్టైన్ అయింది, మళ్ళీ మనం ఏదైతే అనుకున్నామో ఇది రెసిస్టెన్స్గా తీసుకుంది, నెక్స్ట్ ఇలా పైకి వెళ్ళి ఇది సపోర్ట్ అయింది. ఎప్పుడైతే ఇది బ్రేక్అవుట్ అయిందో అప్పుడు నేను ట్రేడ్ తీసుకున్నా. ఎందుకంటే ఈ ట్రెండ్ లైన్ సపోర్ట్ అనేది మంచి సపోర్ట్. అది సపోర్ట్ బ్రేక్ అయిందంటే సో ఆ సపోర్ట్ నెక్స్ట్ రెసిస్టెన్స్ కింద మారుతుంది కదా. సో ఇక్కడ రేట్ తీసుకున్నా నేను వన్ ఇస్ట్ వన్ ట్రేడ్ ఎప్పుడు పెట్టుకుంటాను, వన్ ఇస్ట్ వన్ నా ఒక రిస్క్ రివార్డ్ రేషియో. ఇక్కడ నా రిస్క్ రివార్డ్ రేషియో చూసినట్లయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదిగో ఇదిగోండి ఈ రిస్క్ రివార్డ్ రేషియో నా స్టాప్ లాస్ ఇది పెట్టుకున్నా, నా టార్గెట్ ఇది పెట్టుకున్నా. సో నా టార్గెట్ హిట్ అయిపోయింది, నేను ఎగ్జిట్ అయిపోయాను. సో ఇది నా ఒక ప్రాఫిట్ ట్రేడ్ యొక్క analysis. Next coming to the Laurus Labs. మనం లారస్ ల్యాబ్స్ చూపించినట్లయితే లారస్ ల్యాబ్స్ చూపిస్తుంది చూడండి, ఇక్కడ లారస్ ల్యాబ్స్ చూడండి, ఇదిగోండి ఇది Laurus lab. Same Laurus lab కూడా ఒక డౌన్ ట్రెండ్ అనేది ఫామ్ అవుతుంది. లారస్ ల్యాబ్స్ అనేది ఒక డౌన్ ట్రెండ్లో ఉంది, స్టాక్ అనేది ఒక డౌన్ ట్రెండ్లో ఉంది. సో డౌన్ ట్రెండ్లో ఉందని చెప్పేసి అలాగే మన సెక్టర్ కూడా డౌన్ ట్రెండ్లో ఉందని చెప్పేసి నేను ఈ స్టాక్స్ని సెలెక్ట్ చేసుకున్నాను.
మార్కెట్ ఈ ప్యాటర్న్ అబ్జర్వ్ చేయండి, ఈ యొక్క రెసిస్టెన్స్ లైన్ అబ్జర్వ్ చేయండి, అలాగే ఈ యొక్క సపోర్ట్ లైన్ అబ్జర్వ్ చేయండి. నేను గీసిన ఈ టూ రెసిస్టెన్స్ లైన్ సపోర్ట్ అనేది మీరు అబ్జర్వ్ చేశారనుకోండి, మార్కెట్ అనేది కిందకి ఫాలో అయితే ఇది సపోర్ట్ తీసుకొని మళ్ళీ ఇది రెసిస్టెన్స్ తీసుకొని ఇది సపోర్ట్ తీసుకొని మళ్ళీ ఇది రెసిస్టెన్స్ తీసుకొని మళ్ళీ ఇది సపోర్ట్ తీసుకొని ఇది క్రాస్ అయిన తర్వాత ఈ లైన్ సపోర్ట్ తీసుకుంది. ఎప్పుడైతే నాకు ఈ లైన్ క్రాస్ అయిందో ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో నాకు ఎప్పుడైతే నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఇది బ్రేక్ అయిందో అప్పుడు ఎంట్రీ తీసుకున్నా, నా టార్గెట్ ఇది పెట్టుకున్నా, నా స్టాప్ లాస్ దీని పైకి పెట్టుకున్నా. సో స్టాప్ లాస్ అనేది హిట్ అవ్వకుండా నా టార్గెట్ హిట్ అయింది. సో ఈజీగా నేను మనీ అనేది నేను గెయిన్ చేసుకున్నా. సో ట్రేడర్స్, స్టాప్ లాస్ అనేది చాలామంది నేను ఇందాకే చెప్పాను, స్టాప్ లాస్ మీరు పెట్టేసుకోండి, పెట్టేసుకుంటేనే మీరు ప్రాఫిట్లో ఉండగలరు. స్టాప్ లాస్ హిట్ అయితే ఆ రోజుకి మీ డే కాదు, సో ఎగ్జిట్ అయిపోవచ్చు. కానీ మీరు స్టాప్ లాస్ పెట్టలేదు అనుకోండి, సో అది మీరు యావరేజ్ చేసుకుంటే వెళ్ళి కదా అది ఎంత చాలా బిగ్ లాస్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్లో ఇనిషియల్ నేను ట్రేడింగ్ చేసినప్పుడు ఇదే తప్పు చేశాను, ఆ తప్పు మీరు చేయొద్దు. సో ట్రేడర్స్ ఇలాగా ఒక మంచి మంచి వీడియోలు అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటే కొత్తగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you so much traders.